హాయ్ అండి, welcome to my channel. నేను మీ ఉమాశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి వెనస్డే లాగ్ అండి. ఈరోజు అయితే స్కూల్కి హాలిడే లేదండి, పిల్లలకి స్కూల్ ఉంది, అలాగే మా వారికి కూడా ఆఫీస్ ఉంది. సో అందుకని లేట్ అయిపోయిందండి లేవడము, చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. ఇంకా ఇడ్లీ బ్యాటర్ అయితే ఉంది కాబట్టి ఫస్ట్ అయితే ఇడ్లీ పెట్టేసుకొని పల్లీలు అయితే వేగుతున్నాయండి. పక్కన చట్నీకి కూడా రెడీ చేస్తున్నాను. ఇంకా రైస్ కూడా కడిగి పెట్టేసి, ఇంకా మా వారికి ఆఫీస్ ఉంది కాబట్టి లంచ్ బాక్స్ కంపల్సరీ పెడతానండి. మ్యాక్సిమం బయట ఫుడ్ అయితే అవాయిడ్ చేస్తానండి. ఒకవేళ నాకు హెల్త్ బాగోలేనప్పుడు మాత్రమే బయట ఫుడ్ టిఫిన్స్ కానీ ఇంకా లంచ్ కానీ తెచ్చుకుంటామండి. నేనైతే తీసుకురానండి, ఎందుకంటే పిల్లలు బయట ఫుడ్ అస్సలు ఇష్టపడరు. సో టిఫిన్ అయితే రెడీ అవుతుందండి. ఇంకా పిల్లల్ని కూడా లేపుతున్నారండి మా వారు.
పిల్లల్ని ఫాస్ట్గా లేపేసి పిల్లల్ని పిల్లలు లేసి పల్లీలు ఇంకా చట్నీ అవుతుందండి.
అయితే రెడీ చేసుకుంటానండి. ఇంకా వాళ్ళ స్నానం వాళ్ళే చేస్తారండి.
వీక్లీ వన్స్, వీక్లీ ట్వైస్ అయితే నేను చేయిస్తానండి.
అలాగే టీ తాగేసి ఇంకా పిల్లల్ని రెడీ చేసుకుంటే అయిపోతుందండి.
సో ఇలా లేటుగా లేచినప్పుడు మాత్రం వాళ్ళే రెడీ అవుతారు.
పక్కన బియ్యం కూడా కడిగి పెట్టానండి. మా వారికి ఆఫీస్ ఉంది కాబట్టి ఇంకా రైస్ కూడా అవుతుంది.
సో ఇప్పుడు ఇద్దరు కాబట్టి వాళ్ళిద్దరు ఒకరి తర్వాత ఒకరు చేసేసి రెడీ అవుతుంటారు.
అలాగే పాలు కూడా తీసుకొచ్చేసి లోపల పెట్టేసి టీ
నేనైతే కిచెన్లో వంట పనులన్నీ చూస్తుంటానండి. ఇలా పాలైతే తీసుకొచ్చి ఒక పక్కన గిన్నెలో పాలు కూడా వేడి చేస్తానండి. మార్నింగ్ వేడి చేయకపోతే ఇంకా టైం అసలు కుదరదండి. అలాగే మాడిపోవడం కానీ మర్చిపోవడం కానీ జరుగుతుంటాయి, చాలాసార్లు జరిగింది. సో అందుకనే 4 పొయ్యిల మీద కూడా మార్నింగ్ ఇంకా పాలు కూడా గిన్నెలో పెట్టేస్తాను. అలాగే టీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మా వారు నేను కూడా టీ తాగేసి వాళ్ళు ఫ్రెష్ అప్ అయిపోయి వాళ్ళని పంపించేసానండి. నాకు అసలు టైం సరిపోలేదండి షూట్ చేయడానికి, అస్సలు రికార్డ్ చేయలేదు ఇవాళ వీడియో. చట్నీ చేశాను, ఇంకా టిఫిన్స్ అన్నీ రెడీ అయిపోయి వాళ్ళ స్నాక్స్ అన్నీ పెట్టేసి వాళ్ళైతే వెళ్ళిపోయారండి. కిచెన్ అయితే ఇలా ఉందండి. ఈ టైంకి ఎవరైనా వచ్చారనుకోండి ఇంకా అయిపోయినట్టే, <laughs> పరువు అంతా పోతుంది కదండి. సో అందుకనే నేను ఇది ముందు రోజు కూడా నేను బట్టలు కబోర్డ్స్ అన్నీ బట్టలు సర్దేద్దామని తీసానండి. బట్ టైమే దొరకట్లేదండి. పికప్ డ్రాప్ కదా, ఇంకెక్కడ టైం దొరుకుతుందండి. ఏదైనా కొత్త పని స్టార్ట్ చేసామా మళ్ళీ పిల్లల్ని తీసుకొచ్చే టైం అవుతుంది. ఆఫ్టర్నూన్ పిల్లల ఫైటింగ్స్ వీళ్ళని చూసుకోవడం కదండి. సో ఏంటంటే టైం దొరికినప్పుడే అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం చేస్తుంటానండి. ఈ కబోర్డ్స్లో బట్టలు కానీ ఇంకా కిచెన్ కబోర్డ్స్ కానీ ఏదైనా కూడా. సో ఏంటంటే ఇలా కిచెన్ అయితే గిన్నెలన్నీ సర్దేసుకున్నానండి. ఏ గిన్నెలు కర్రీస్ కానీ ఇవన్నీ చిన్న చిన్న గిన్నెల్లోకి షిఫ్ట్ చేసుకొని కిచెన్ గట్టు అయితే క్లీన్ చేసుకొని ఇలా గిన్నెలు అయితే స్టార్ట్ చేశానండి. ఫస్ట్ అయితే నేను హాల్ని సోఫా సెట్స్ ఇవన్నీ సర్దేసుకుంటానండి. తర్వాత కిచెన్ గట్టు అండి, కిచెన్ గట్టు క్లీన్ చేసుకుంటాను. సడన్గా ఎవరైనా వస్తే వాళ్ళ ఎఫెక్ట్స్ అంతా కిచెన్ పైనే ఉంటుందండి, వాళ్ళ లుక్ మొత్తం కిచెన్ పైనే ఉంటుంది. సో ఆ ఛాన్స్ ఇవ్వనండి. ముందైతే కిచెన్ గట్టు క్లీన్ చేసేసుకొని ఫ్రెష్ అప్ అయితే అవుతానండి. ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి ఇంకా హాల్ కిచెన్ బెడ్రూమ్లో బట్టలు అయితే ఉన్నాయి కదండి, ఆ బట్టలన్నీ <clears throat> సర్దేసుకుంటానండి. ఫస్ట్ ఆ మ్యాట్లో మా వారి బట్టలు అయితే వేసానండి.
అందులో యూజ్ చేయని క్లాత్స్ అయితే చాలా ఉన్నాయండి. టీ షర్ట్స్ ఇంకా జీన్స్ ప్యాంట్లు ఇవన్నీ పాతబడిపోయాయండి, తనైతే యూజ్ చేయట్లేదు. సో ఇలా బ్యాగ్లోకి అయితే ప్యాక్ చేసి ఎవరికైనా ఇచ్చేస్తానండి. ఇంకా అలాగే పిల్లల యూనిఫామ్స్, చిన్న పిల్లలవి ఇంకా చాలా ఉన్నాయండి మా కిడ్స్వి బట్టలు అయితే. ఇవన్నీ ప్రజెంట్ అయితే కొన్ని బ్యాగ్లో పెట్టేస్తున్నానండి. యూజ్ చేయని క్లాత్స్ డిస్టర్బ్ చేస్తుంటే అవసరమయ్యే బట్టలు అయితే దొరకవండి. ఇంకా అలాగే మన బ్రెయిన్ కూడా అంతే అండి. అనవసరమైన ఆలోచనలు మనం ఆలోచిస్తుంటే అవసరమైనవి మనము ఫ్యూచర్ గురించి ఆలోచించేవి, నెక్స్ట్ ఏం చేయాలి అనేవి ఉండదండి. బ్రెయిన్ ఫుల్ అయిపోతుంది. సో అనవసరమైన ఆలోచనలు తీసేయండి ఎప్పటికప్పుడు. ఓన్లీ అవసరమైనవి మాత్రమే ఆలోచించండి. బ్రెయిన్ని డర్టీగా డర్టీ థాట్స్తో బ్రెయిన్ పెట్టుకోకండి. సో ఇదే అండి నేను ఇవ్వాలనుకుంటున్న అడ్వైస్ అయితే ప్రజెంట్ ఇదే అండి. సో బ్రెయిన్లో వేరే ఆలోచనలకి, నెగిటివ్ థాట్స్కి ఛాన్స్ ఇవ్వకండి. మ్యాక్సిమం బీ పాజిటివ్గా ఉండండి. సో ఇల్లు అయితే క్లీన్ చేస్తున్నానండి. బెడ్రూమ్లో బట్టలు అయితే ఫోల్డ్ అయిపోయిందండి, అది కూడా అక్కడి నుంచి క్లీన్ చేసుకుంటూ వచ్చేసాను. సో 3 డేస్ నుంచి మాపు కూడా పెట్టలేదండి. ఇంకా నాకైతే 2 డేస్ వరకు ఇల్లు బాగుంటుందండి. మ్యాక్సిమం వీక్లీ ట్వైస్ కానీ వీక్లీ 3 టైమ్స్ కానీ మాపు అయితే పెడతానండి వీలుని బట్టి. సో ఇలా అయితే ఇల్లు క్లీన్ చేసేసి ఇంకా నేను 1 అవర్ ప్లాన్ చేసుకుంటానండి ఇల్లు క్లీన్ చేయడం. డీప్ క్లీన్ ఎవ్రీ ఊడ్చిన ప్రతిసారి ఊడ్చేటప్పుడు అయితే మ్యాక్సిమం అంతా నీట్గా ఊడ్చుకుంటూ వచ్చేసి మాప్ పెట్టాల్సిన రోజు మాత్రం 1 అవర్ టైం పెట్టుకుంటానండి. సో ముందే ఫ్రెష్ అప్ అయ్యాను కాబట్టి పిల్లల్ని 12:40కి అలా వెళ్తానండి తీసుకురావడానికి. ఇంకా 12:40 లోపే ఇల్లు మాప్ అయిపోయేలాగా ప్లాన్ చేసుకుంటానండి. మా ఇల్లు అయితే క్లీనింగ్ అయిపోతుందండి. ఇంకా మాపు కూడా పెట్టేసి ఇంకా ఈరోజు ఇడ్లీ కదండి, మార్నింగ్ ఎర్లీగా తిన్నాను, పని కూడా ఎక్కువైపోయిందండి. నేను లంచ్ కూడా తినేసే వెళ్తానండి. తినేసి వెళ్ళాక వాళ్ళని తీసుకొచ్చినప్పుడు చిరాకు ఉండదండి, వాళ్ళని పీస్ఫుల్గా వాళ్ళకి లంచ్ పెట్టేయచ్చు. మనకి ఆకలేస్తుంటుంది, వాళ్ళకి ఆకలేస్తుంటుంది. ఇంకా డ్రెస్ చేంజ్ చేసేటప్పుడు కూడా వాళ్ళకి ఎంత ఓపిక ఉండదండి. ఈ స్నాక్స్ కూడా పెడతాను, బట్ వాళ్ళ స్టమక్ అయితే ఫుల్ అవ్వదు కదండి. రాగానే లంచ్ పెట్టేస్తాను. సో అందుకని మనం హెల్తీగా ఉంటే, మనం స్ట్రాంగ్గా ఉంటే పిల్లల మీద అస్సలు కోప్పడకుండా వాళ్ళని చూసుకోవచ్చండి. అందుకని నేను తినేసే వెళ్తానండి, చాలా ఆకలేస్తుంది. సో ఇల్లు అయితే మాప్ అయిపోతుందండి. పిల్లల్ని తీసుకొచ్చి ఈరోజైతే గులాబ్ జామ్ చేద్దాం అనుకుంటున్నాను. గులాబ్ జామ్ చేసేసి మేము స్కేటింగ్ కూడా తీసుకెళ్ళాలండి. బాబునైతే స్కేటింగ్లో జాయిన్ చేశాను. సో టైం మేనేజ్మెంట్ అస్సలు అవ్వట్లేదండి, ఎంత ఫాస్ట్గా చేసుకున్నా పనులు అయితే అవ్వట్లేదండి. సో ఇంకా ఈరోజు కూడా మార్కెట్ అండి, వెనస్డే మార్కెట్ కూడా ఉంది. ఇంకా లాస్ట్ టైం వెజిటేబుల్స్ తక్కువ తీసుకొచ్చానండి. సో ఇంకా చాలా టైం పట్టొచ్చు మార్కెట్లో కూడా.
ఆ ఇల్లుని చూసుకోవడం అంత ఈజీ ఏం కాదండి. అనుకుంటూ ఉంటారు చాలామంది, ఆ ఇంట్లోనే కదా ఉండేది, హౌస్ వైఫే కదా అని సింపుల్గా తీసేస్తారు. ఇది జాబ్ చేసే వాళ్ళకి ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలో హౌస్ వైఫ్కి కూడా అంతే ఇంపార్టెన్స్ ఇవ్వాలండి. చాలా చాలా కష్టమైన పని ఇంట్లో పనులు చూసుకోవడం కూడా. ఏముంది ఏముంది అనుకుంటూ ఉంటారు. నేను గత 4 సంవత్సరాల నుంచి నేను పని మనిషిని అయితే పెట్టుకోలేదండి. మా చిన్న బాబు చిన్నగా ఉన్నప్పుడు, మంత్స్ బేబీ ఉన్నప్పుడే పెట్టుకున్నాను. అన్ని పనులు నేనే చేసుకుంటానండి. పిల్లల్ని అయితే తీసుకురావడానికి వెళ్తున్నానండి. అలాగే వాళ్ళు రాగానే లంచ్ కూడా పెట్టేస్తానండి. గులాబ్ జామ్ చేస్తానని చెప్పాను కదండి. ఇలా కొంచెం అయితే ఒక కప్పు గులాబ్ జామ్ అయితే పౌడర్ తీసుకున్నానండి. లైట్గా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఎక్కువ లూజ్ అవ్వకుండా లైట్గా కలిపేసి దీన్ని ఒక 5 మినిట్స్ వరకు పక్కన పెట్టేయాలండి. సో ఎప్పుడైనా మనం గులాబ్ జామ్ చేసేటప్పుడు ఎంత క్వాంటిటీ ఒక కప్పులో షుగర్ తీసుకున్నాయి అలాగే దానికి ఈక్వల్గా వాటర్ అయితే వేయాలండి. అప్పుడైతేనే షుగర్ సిరప్ అనేది కరెక్ట్ స్ట్రక్చర్ వస్తుందండి, టేస్టీగా ఉంటుంది. ఒక కప్పు షుగర్కి ఒక కప్పు వాటర్ అండి, ఈక్వల్గా వేయాలండి ఎప్పుడైనా. This is the best tip. So అలాగే ఇంకా డీప్ ఫ్రై బాల్స్ అయితే చేశానండి. గులాబ్ జామ్ పిండితోటి బాల్స్ అయితే చేసి పక్కన పెట్టుకున్నాను. సో డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా రెడీ అవుతుందండి. అలాగే షుగర్ సిరప్ కూడా రెడీ చేస్తున్నాను. ఇంక మరో పక్కన ఈజీ అవుతుందండి, చాలా తొందరగా అయిపోతుంది. షుగర్ అయితే నానబెట్టేసాను కాబట్టి ఈజీగానే మెల్ట్ అవుతుంది. సో డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే పెట్టేసుకున్నానండి. అలాగే నేను స్కేటింగ్కి 5:30కి తీసుకెళ్ళాలి కాబట్టి పిల్లల్ని నేను ముందే రైస్ కూడా పెట్టుకుంటానండి. ఎందుకంటే ఇది సమ్మర్ సీజనే కాబట్టి పిల్లలు వేడివేడిగా లేకపోయినా ఎలాగో చల్లారబెట్టే పెడతాం కదండి. అందుకని నేను 5:30 అంటే 5కి రైస్ అయితే కడిగి పెడతానండి. 5:30 లోపే రైస్ అవుతుంది. ఇంకా షార్ప్ 5:30కి బయలుదేరిపోతామండి స్కేటింగ్ పార్క్కి. ఇంకా వచ్చేలోపే 8 అవుతుందండి. పైగా నేను ఈరోజు మార్కెట్కి కూడా వెళ్ళాలి కాబట్టి నేను రైస్ అయితే ముందే రెడీ చేసుకుంటానండి ఇవాళ. సో గులాబ్ జామ్ చూసారు కదండి, డీప్ ఫ్రైకి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. లేదంటే లోపల అలాగే ఉండిపోయి మనకి తినేటప్పుడు అస్సలు టేస్ట్ ఉండదండి. సో మెల్లగా వన్ బై వన్ వేసుకుంటూ ఇలా స్లోగా వేయించుకోండి, చాలా బాగుంటుంది. అలాగే పిల్లలకి కూడా చాలా ఇష్టం అండి గులాబ్ జామ్ అంటే. స్వీట్ ఐటమ్స్ చేయడానికి అసలు టైం ఉండట్లేదండి. సో ఇదైతే ఈజీగా అవుతుంది కాబట్టి ఇలా గులాబ్ జామ్ అయితే చేశానండి. ఇంకా మీకు కొలతలతో సహా రేపు కారపూస ఎలా చేయాలో నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తానండి. చాలా టేస్టీగా ఇష్టపడతారండి పిల్లలు. కారపూస కొలతలు అలాగే పప్పు చెక్కల కొలతలు కూడా చూపిస్తాను. లాస్ట్ వీడియోలో మిస్ అయిపోయింది, సో అందుకని నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇలా రైస్ అయితే కడిగి పెట్టేశానండి. నేను ఇంకా స్కేటింగ్ పార్క్ కూడా వెళ్ళేసి వచ్చానండి. మీకు అది షూట్ చేయలేదు వీడియో కూడా, టైం లేదు కదండి, ఇంకా అప్పటికే లేట్ అయిపోతుంది. స్కేటింగ్ పార్క్ తీసుకెళ్ళి వచ్చిన తర్వాత పిల్లలకి డిన్నర్ అయితే పెట్టేశానండి. ఇంకా మా వారు కూడా రాలేదు, తను ఆందివే అన్నారు. సో ఇంకా వెయిట్ చేయడం కుదరదని చెప్పేసి నేనే వెళ్ళానండి. చాలా రోజులు అయిపోయిందండి నేను మా హస్బెండ్ కలిసి మార్కెట్కి వెళ్ళక. అలా సరదాగా తిరగడానికి టైం కూడా కుదరట్లేదండి. తను మార్నింగ్ 9కి 8:30కి అలా వెళ్ళేసి నైట్ 8, 8:30కి వస్తారండి. డిన్నర్ అయితే పెట్టేసి అలాగే కూరగాయలు అయితే వెళ్ళానండి మార్కెట్కి. నేను మార్కెట్కి వెళ్ళిన తర్వాత మా వారైతే ఫోన్ చేశారు, తను వచ్చారంట. నేను డిన్నర్ అయితే పెట్టుకొని తినమని చెప్పానండి. ఈరోజు వెనస్డే కాబట్టి నేను చపాతీ అయితే చేయలేదండి, ఇంకా కర్రీ డిన్నరే చేయమని చెప్పాను. సో తను కూడా వచ్చేసారంట. ఇంకా నేను మెల్లగా అన్నీ మెల్లగా చూసుకొని వెజిటబుల్స్ అయితే తెచ్చుకున్నానండి. ఇంకా ఈ గ్రీన్ మ్యాంగోస్ అయితే మా బాబు కట్ చేసి ఇవ్వమంటాడు. అలాగే పండు మామిడికాయలు కూడా తీసుకొచ్చానండి. ఇంకా అలాగే స్వీట్ కార్న్ కూడా. ఇవన్నీ ఏంటంటే నైట్ ఆల్రెడీ 9:25 అయిందండి టైము. ఈ కూరగాయలు సర్దేటప్పుడు ఇవన్నీ ఎక్కడెక్కడ పడేసి మనం పడుకుంటే అవన్నీ పాడైపోతాయి కదండి. సో అందుకని నేను ప్రతి ఒక్కటి జాగ్రత్తగా చూసుకొని అన్నిట్లో ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకున్నానండి. ఇంకా ప్రతిదీ షూట్ చేయడానికి అయితే టైం కుదరలేదు. సో అందుకని ఒక్కొక్కటి ఫస్ట్ అయితే ఆకుకూరలు అండి. మనం తీసుకొస్తాం ఆకుకూరలు, బట్ అవన్నీ బాగు చేసుకొని ప్యాక్ చేసుకోవడానికి ఎంతెంత టైం పడుతుందండి. సో పొనగంటి కూర, గోంగూర, అలాగే కరివేపాకు ఇవన్నీ కూడా ఫస్ట్ అయితే సర్దేసుకుంటానండి. చూసారు కదా, ఇవి అండి ఆకుకూరలు అయితే. ఇంకా బ్యాగ్లో నుంచి అయితే తీయలేదండి. మెల్లగా ఫస్ట్ లీఫీ వెజిటబుల్స్ అన్నీ ప్యాక్ చేసుకున్న తర్వాతే మిగతావన్నీ లోపల పెట్టుకుంటానండి ఫ్రిడ్జ్లో. ఇల్లు చూసుకోవడము అంత ఈజీ ఏం కాదండి. చూడండి, మార్నింగ్ నుంచి అసలు రెస్ట్ కూడా ఉండట్లేదు. ప్రతిదీ మనం చేసే ప్రతి పని షూట్ చేయడానికి కుదరదండి. అలా అని ఖాళీగా అయితే కూర్చోమండి. సో ఇలా అయితే సర్దేసుకున్న తర్వాత ఇంకా నేను డిన్నర్ కూడా చేయలేదండి, 9:30 అవుతుంది. ఇవన్నీ ప్యాక్ చేసిన తర్వాతే డిన్నర్ అయితే చేసేసి, అలాగే నేను మీషోలో ఒక ప్రోడక్ట్ అయితే ఆర్డర్ పెట్టానండి. మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటా, నాకు చాలా నచ్చింది. ఎప్పుడూ రెగ్యులర్గా యూజ్ చేసేవే కాకుండా అలా అప్పుడప్పుడు ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టుకుంటే మనకు కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది. తక్కువ అమౌంటే కానివ్వండి, అదొక సాటిస్ఫాక్షన్. సో నేను మీషోలో అయితే ఆ ప్రోడక్ట్ మీకు కూడా చూపిస్తాను, వీలైతే తీసుకోండి as your wish. Next month నుంచి పిల్లలకి స్విమ్మింగ్ కూడా జాయిన్ చేయించాలండి. సో మనం ఈ 2 మంత్స్ వాళ్ళని హ్యాపీగా చూసుకోగలిగితే అదే చాలండి. టైం మేనేజ్మెంట్ అనేది చూసుకోవాలి, బట్ ప్లాన్ చేసుకుంటేనే కదండి వాళ్ళు హ్యాపీగా ఉండలేస్తారు ఈ సమ్మర్లో.
ఎక్స్ట్రా యాక్టివిటీస్ అనేది పిల్లలకి చాలా అవసరం అండి. అందుకనే నేను స్కేటింగ్ ఇంకా స్విమ్మింగ్ ప్లాన్ చేసుకుంటున్నాను. సో ఇదండి మీషోలో తీసుకున్న ప్రోడక్ట్ అయితే. ఇది వచ్చేసి నెక్లెస్ అండి, necklace and ear rings set అండి. నేను ఇంకొక ప్రోడక్ట్ కూడా ఆర్డర్ పెట్టానండి, బట్ అదైతే రాలేదు, లేట్ అయ్యేలా ఉంది. సో అందుకని ఇది ఇవాళే వచ్చింది. జస్ట్ మార్కెట్కి అలా బయలుదేరుతున్నాను, ఈ ప్రోడక్ట్ అయితే వచ్చిందండి. సో చూసారు కదండి, స్టోన్స్ లాగా నెక్లెస్ పీసు చాలా బాగుందండి. సెట్ అయితే నాకు నచ్చింది. మీకు గ్రీన్ మ్యాట్ మీద అయితే ఈజీగా కనిపిస్తుందండి. ఇలా మ్యాట్ వేసి చూపిస్తున్నానండి, చూసారు కదా. ఇది మనకి శారీస్ మీదకైనా లాంగ్ ఫ్రాక్స్ మీదకైనా చాలా బాగుంటుందండి. అలాగే షేడ్ అవ్వదనుకుంటా అండి, చూడడానికైతే గోల్డ్ కలర్ లాగా కనిపిస్తుంది. బట్ వీలైతే తీసుకోండి, నాకైతే నచ్చింది. ఇంకా లాంగ్ ఫ్రాక్స్ మీదకి అలాగే చిన్న చిన్న బర్త్డే పార్టీస్కి కూడా చాలా బాగుంటుంది. తక్కువ కాస్టే పడిందండి, 160 అలా పడిందండి. యాక్చువల్గా గుర్తులేదు ప్రైస్ అయితే. చూడండి చాలా బాగుంది. ఇది అప్పుడప్పుడు ఆన్లైన్లో షాపింగ్ చేస్తుంటే హ్యాపీగా ఉంటుందండి. ఫస్ట్ టైం ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తుండండి. Thank you అండి. Umasree lifestyle.